చంద్రబాబు గారు ఎన్నో మార్లు డిఏ అరియర్స్ ఇస్తానన్న హామీలు చేశారు. నవంబర్లో ఇస్తాను, దీపావళి కానుక ఇస్తామని ప్రకటించడం, ఇక కొత్త డిఏకి సంబంధించి నవంబర్లో ఇస్తాను, దీపావళి కానుకగా ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఉద్యోగుల కోసం 4 డిఏలు పెండింగ్లో ఉన్న వాటిలో ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు. ప్రకటనలు వేసి పెద్దగా ప్రచారం జరుగుతుంది. పండగ సంబరాల వాతావరణం సృష్టిస్తారు. కానీ బహిరంగంగా ఇచ్చిన డబ్బు అమలు చేసే జీవోలు పెద్దగా కనెక్షన్ లేకుండా ఉంటాయి. వారు చెప్పిన మాటలు ప్రజలకే ఆశ పుట్టిస్తాయి. ఒకవేళ 4 డిఏల్లో ఒకటి ఇచ్చారంటే మిగిలిన టేబుల్స్ అరియర్స్ ఎప్పుడు వస్తాయన్న ఉద్యోగులు మనసులో ఇప్పుడు ఆవేదనే గలవిబాట. ఎన్నికల ముందు తీయి మాటలతో ముద్ర వేస్తారేమో, ఎన్నికల తర్వాత వాటి అమలు మాత్రం ఏదో తీసుకెళ్లిపోతున్నట్లు అనిపిస్తుంది. ఇవ్వబోతున్నట్లు ప్రకటనలు వస్తున్న ప్యాకేజీ పూర్తి కాకుండా ఆరంభమే చేయబడుతుంది. మిగతా మొత్తాలు తర్వాత ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగులు మాత్రం ఇంత మేరకే సరే అని భావించడం మంచిదే. ఎన్నికల ముందు ప్రసంగాలు, పెద్దోళ్ళు హామీలు ఇవన్నీ ఉద్యోగుల ఆశలను పెంచుతాయి. కానీ ఎదురయ్యే ఒక పెద్ద సమస్య ఏంటంటే అనుకున్న విధంగా అమలు చేయకపోవడం. దానికి కారణం ఏంటంటే బడ్జెట్ పరిమితి, ఆర్థిక పరిస్థితి లేదా ప్రాధాన్యతల్లో మార్పు. ఎవరైనా స్పష్టంగా సమాధానం ఇవ్వాలి. లేకపోతే ఉద్యోగులకు కోపం పెరుగుతుంది. ఇక గత ప్రభుత్వాలంతా కూడా కొన్నిసార్లు ఉద్యోగులకి అన్యాయాలు అందజేశారు లేదా వాగ్దానాలు సరఫరా చేయలేకపోయారు. కానీ కొన్నిసార్లు నిజమైన ప్రగతిని చూపించిన సందర్భాలు ఉన్నట్లు కనిపిస్తాయి. కొంతమంది ఉద్యోగులకు రెగ్యులరైజేషన్లు, టైమ్ స్కేల్ పెంపులు, అనేక బెనిఫిట్స్ అందించబడ్డాయి. ఇక్కడ సమస్య ఇది. మాటలు, ప్రకటనలు మరియు నిజమైన అమలు మధ్య అంతరాలు తలెత్తిపోతున్నాయి. ఇక పిఆర్సీ అనేది ఉద్యోగుల జీతాల పెంపు కోసం అవసరమైంది. అయితే ఈ ప్రక్రియలో నిరవధి ఆలస్యం, కొత్త చైర్మన్ వ్యవహారాలు మరియు నియామకాల వాతావరణం పనికిరాని పరిస్థితులు సృష్టించాయి. అలాగే డిఏ, డిఆర్ బకాయిలు ఇవి సంపూర్ణంగా రిలీవ్ చేయకపోతే ఉద్యోగుల ఆర్థిక భద్రతకి ముప్పు. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్, జీపీఎఫ్, జిఎస్ బకాయిలు వీటిని కూడా సమయానికి తీర్చకపోతే ఉద్యోగులు ఒంటరి పరిస్థితుల్లోకి పడతారు. ఇక చివరిగా ఉద్యోగుల విషయంలో నిజమైన మార్పు కావాలంటే ప్రకటనలు మాత్రం కాకుండా స్పష్టమైన అమలు ప్లాన్ కావాలి. తేదీలు, మొత్తం దశల వివరాలతో సహా. అలాగే తక్షణ ఆర్థిక జమలు అంటే ప్రామాణికంగా డిఏ అరియర్స్ కోసం స్పష్టమైన గడువు కట్టాలి. అలాగే సందర్భాలపై పారదర్శకత, ఎవరికి ఎంత, ఎందుకు ఇవ్వబడుతుంది అన్నది బృహత్పకంగా తెలియాలి. అలాగే ఉద్యోగుల భాగస్వామ్యం, వారి యూనియన్లు, సంఘాలు సూచనలను గౌరవించాలి.